నేరాలు నియంత్రించడమే ప్రధాన లక్ష్యంగా నిశిత పరిశీలనూర్తి డిఎస్పీ నరసింహమూర్తి తెలిపారు పట్టణంలోని పెళ్లి మండపాల వద్ద బుధవారం అర్ధరాత్రి పట్టణ వ్యాప్తంగా నిశిత పరిశీలన కార్యక్రమాన్ని చేపట్టారు సబ్ డివిజన్ పరిధిలోని విభాగాల పోలీసులతో చేపట్టారు డిఎస్పీ మాట్లాడుతూ అనుమానిత వ్యక్తుల గుర్తింపుతో మత్తు పదార్థాల వినియోగం తదితర వాటిని కట్టడి చేసే విధంగా తనిఖీలు చేపట్టినట్లు వివరించారు సిఐ గోపి తొట్టంపేడు సిఐ తిమ్మయ్య తదితరులు ఈ యొక్క నిశిత పరిశీలన కార్యక్రమంలో భాగస్వాములయ్యారు కాళాస్తి పట్టణంలో కాళాస్తి సబ్ డివిజన్లోని అధికారులు సిబ్బంది దాదాపు యాభై మంది నుంచి అరవై మంది వరకు కాళాస్తి పట్టణంలో ఏరియా డామినేషన్ అనే ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది ఏ ఏరియా డామినేషన్ కార్యక్రమం అంటే రాత్రిపూట నిఘా ఈ నిఘా ద్వారా మేము కాళాసి పట్టణంలోని ప్రజలకు ఒక భరోసా వాళ్ళకు పోలీసులు తిరుగుతున్నారు మేము మా ప్రాపర్టీస్కి ఎలాంటి ఇబ్బంది లేదు అని ఒక భరోసా ఇవ్వడానికి కోసమని అంతేకాకుండా ఆ కాలాస్తి మనకు పుణ్యక్షేత్రం జాతుకులు ఎక్కువ వస్తుంటారు మనకు సంతివీలో చాలామంది ఉదయం పూట దక్షిణ కోవిడ్ షెడ్యూల్లో పట్టుకుంటాము వాళ్ళకు కూడా మేము ఒక భరోసా కల్పించాలి పోలీసింగ్ ఉంది పలాసి పట్టణంలో ఆ విధంగా ఒక మేము ప్రియారిటీ పెట్టుకున్నాం తర్వాత రాత్రిపూట దొంగతనాలు కూడా నివారించాలి దొంగతనాలు జరగకుండా కొంత పోలీసింగ్ పటిష్టం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేము పెట్టుకోవడం దాదాపు పదకొండు గంటల నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పటిదాకా ఒక పది కిలోమీటర్ల పాటు మేము నైట్ పెట్రోలింగ్ చేశాము మండపం నుంచి ఎల్జీ రోడ్డు కోర్టు చెట్టు బియ్యంపల్లి టూ టౌన్ ఏరియా ఆర్టీసీ బస్ స్టాండ్ ఎస్డి కేనగర్ మన ఎంజిఎం రోడ్డు ధర్మరా ద్రౌపది ద్రౌపది ధర్మ టెంపుల్ తర్వాత ఆర్టీజీ బస్ కేసీ తిప్ప మనకు గాలిగోపురం కొండమిట్ట ంటగా తర్వాత మనకు శ్రీరామ్ నగర్ కాలనీ ఇంకా అన్ని ప్రాంతాలను కూడా ఈరోజు కవర్ చేయడం జరిగింది ఇలాంటి కార్యక్రమాలు రాబోయేందుకు కూడా మేము ప్రజలందరికీ కూడా మేము భరోసా ఇస్తున్నాము కాళాస్తి పట్టణ పోలీసులు సబ్ డివిజనల్ పోలీసులు అందరూ కూడా రాత్రిపూట పటిష్టమైన బీట్ సిస్టంతో తిరుగుతున్నాము మీరు కూడా కొద్దిగా జాగ్రత్త వహించి మీకు ఏదైనా సమాచారం వస్తే పోలీసులకు తెలియజేయాలి పోలీసులో సహకరించాలి మేము మీకున్నాము మీకు అండగా ఉన్నాము మీకు అండగా ఉన్నాము అనగా మేము ఈ పెట్రోలింగ్ ద్వారా మీకు తెలియజేస్తున్నాము రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా దొంగతనాలు జరగకుండా పటిష్టమైన పెట్రోలింగ్ వ్యవస్థ ద్వారా ప్రజలకు మంచి సేవలు అందిస్తామని తెలియజేస్తున్నారు రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ నాణ్యతకు నమ్మకానికి మారుపేరు విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ ఇండిపెండెంట్ హౌసెస్ అపార్ట్మెంట్స్ విల్లాస్ అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికి అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ కన్స్ట్రక్షన్స్ ప్లీజ్ విజిట్ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్ వరటెక్స్ ప్లాజా నియర్ రాధికా థియేటర్ ఈసిఎల్ హైదరాబాద్ కాల్ టు నైన్ వన్ డబల్ జీరో డబల్ ఎయిట్ డబల్ ఫైవ్ ఫైవ్ వన్ టూ నైన్ వన్ జీరో డబల్ డబల్ ఫైవ్